ఈ వీకెండ్ ఎపిసోడ్లో yashmi సోనియాపై హోస్ట్ nagarjuna ఫుల్గా ఫైర్ అయ్యారని చెప్పొచ్చు. నాగమణికంఠ విషయంలో సంచాలక్గా తప్పుడు నిర్ణయం తీసుకున్న యష్మిని వీడియో ఫుటేజ్ చూపించి మరీ అమ్మడి వ్యవహారం నాగ్ సార్ బయటపెట్టాడు. ఇక ఆ తర్వాత సోనియాపై కూడా గట్టిగానే నాగ్ సార్ సీరియస్ అయ్యాడు. విష్ణుప్రియ డ్రెస్సింగ్ అండ్ ఆమె ఫ్యామిలీపై చేసిన కామెంట్లకు సోనియాకు కాస్త గట్టిగానే క్లాస్ ఇచ్చారని చెప్పొచ్చు. ఇంట్లో పట్టించుకునే వాళ్ళు లేరంటూ విష్ణును sonia అనడంపై నాగ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు వాళ్ళ కుటుంబం గురించి నీకేం తెలుసు? ఒకవేళ తెలిసినా పబ్లిక్లో అలా ఎలా మాట్లాడుతున్నావు అంటూ సోనియాపై మండిపడ్డాడు nagarjuna. అసలు ఈ మాటలకు అర్థమేంటని కోపంతో ఊగిపోయాడు. అంతేకాదు, విష్ణుప్రియను డ్రెస్సింగ్ గురించి sonia బ్యాడ్ కామెంట్స్ చేయడం గురించి కూడా నాగ్ తన అసంతృప్తిని వ్యక్తం చేశాడు. ఇలా బ్యాక్ టు బ్యాక్ ప్రశ్నలతో నాగ్ ఇబ్బంది పెట్టేసరికి yashmi సోనియాలకు ఎలా కవరింగ్ చేసుకోవాలో అర్థం కాలేదు. yashmi కాసేపు ముసలి కన్నీళ్లు కార్చి సైలెంట్ అయిపోయింది. ఇక sonia కూడా అడ్డంగా బుక్ అయిపోవడంతో నాగ్ సార్కి ఏం చెప్పాలో తెలియక బిక్కమొహం వేసింది. మొత్తానికి ఈ వారం ముద్దుగుమ్మలో sonia అండ్ యష్మికు నాగ్ సార్ చేతిలో గట్టిగానే ముటిక్కాయలు పడ్డాయని ఆడియన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మరి విష్ణుప్రియ విషయంలో sonia చేసింది, మణికంఠ విషయంలో yashmi చేసింది రైట్ are wrong అని మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.